నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో దాదాపు ఎనిమిది లక్షల మంది గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇంట్లో వంట మనిషిగా కానీ, పని మనిషిగా కానీ, దివానియాలో కానీ, డ్రైవర్లుగా కానీ, ఇలా అనేక కేటగిరీలలో మనం చూసుకుంటే కానీ ప్రవాసులు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కువైట్లో అయితే ఒక సర్వే నిర్వహించడం జరిగిందనమాట. ఆ సర్వేలో మనం చూసుకుంటే సంచలనమైన నిజాలు వచ్చాయి. అలాగే దీనిపైన కువైట్లోని కొంతమంది కువైటీ మహిళలు కూడా స్పందించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో కువైటీ మహిళలు కొంతమంది, నేను పెళ్లి చేసుకున్న తర్వాత నేను నా భర్తకు పని మనిషిని కాదు మరియు వంట మనిషిని కాదు, నేను భార్యనని చెప్పేసి వాళ్ళైతే ఆ సర్వేలో తెలపడం జరిగిందనమాట. ప్రస్తుతం ఈ యొక్క సర్వే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కొంతమంది వివాహిత స్త్రీలు ఎవరైతే ఉన్నారో నేను నా భర్తకు పని మనిషి లేదా వంట మనిషిని కాదు అని చెప్పేసి అనే సామెతను ఎక్కువగా వినిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పెళ్ళైన తర్వాత భర్త బాధ్యతలు మనం చూసుకుంటే భార్య చూసుకోవాల్సి ఉంటుంది. అతనికి తిండి పెట్టాలన్నా సరే కానీ, అతనికి ఏమైనా కావాలన్నా సరే కానీ, అలాగే భర్త ఏంటంటే కుటుంబ పోషణ భారం అంతా తీసుకొని కుటుంబ సభ్యులను అందరినీ అయితే పోషించాల్సిన పాత్ర ఉంటుంది. అది ఎవరికైనా తెలిసిన విషయమే. ప్రస్తుతం కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో పని మనిషి ఉంది, మా ఇంట్లో ఎందుకు లేదని చెప్పేసి చాలామంది మనం చూసుకుంటే ఇది ప్రెస్టీజియస్గా తీసుకుంటూ ఉన్నారు. ఇంట్లో పని చేస్తూ ఉన్న పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తమ యొక్క పరువుకు ప్రతీకగా అయితే తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి ఒక సర్వే తెలిపింది. ఆ ఇంట్లో డ్రైవర్ ఉన్నారు, నా ఫ్రెండ్కు డ్రైవర్ ఉన్నారు, లేకపోతే ఇంకొక మహిళకు మా బంధువులలో పని మనిషి మరియు డ్రైవర్లు ఉన్నారని చెప్పేసి అదే పనిగా విదేశాల నుంచి డ్రైవర్లు మరియు పని మనుషులను తెప్పించుకొని తమ ఇళ్లల్లో పని చేయించుకుంటూ ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రస్తుతం దీనిని కొంతమంది అయితే ఖండిస్తూ ఉన్నారన్నమాట. మీ పిల్లలను మీ భర్తను మహిళలే చూసుకోవాలని చెప్పేసి. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలు చేసేటప్పుడు పని మనుషులు లేదా డ్రైవర్ల అవసరం ఎలాగైనా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే భర్త ఉద్యోగానికి వెళ్తాడు, భార్య ఉద్యోగానికి వెళ్తారని చెప్పేసి ప్రస్తుతం ఎవరైతే ఉద్యోగాలు లేని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనం చూసుకుంటే ప్రెస్టీజియస్గా తీసుకొని డ్రైవర్లు మరియు పని మనుషులు కావాలి, నేను నా భర్తకు పని మనిషిని కాదు లేకపోతే వంట మనిషిని కాదని చెప్పేసి తేల్చి చెబుతూ ఉన్నారని చెప్పేసి తాజా సర్వే సంచలనమైన నివేదిక వెల్లడించింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అటువంటి మహిళలు ఉన్నారు కాబట్టే కువైట్లో మనం చూసుకుంటే వేల మంది ప్రవాసులకైతే ఉపాధి దొరుకుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.